హిందుస్థాన్ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
హిందుస్థాన్ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
జై జై మాతా!
भारत माता!
జై జై మాతా!
भारत माता!
పాకిస్తాన్ ముర్దాబాద్!
ముర్దాబాద్, ముర్దాబాద్!
పాకిస్తాన్ ముర్దాబాద్!
ముర్దాబాద్, ముర్దాబాద్!
హిందుస్థాన్ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
దాని ర్యాలీ కొరకు మన ఇండియన్ ఆర్మీకి మద్దతుగా మరి ఈ ర్యాలీ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరు కార్మిక మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మరి పాకిస్తాను గతం లోపల ఎన్నోసార్లు బుద్ధి చెప్పినప్పటికీ ఇండియన్స్ అందరూ, భారతీయులందరూ ఒక్కటే, కులాలకు మతాలకు అతీతంగా మరి ఒక్క తాటిపైన నిలబడేవారు. ప్రతి సందర్భం లోపల ఇంతకుముందు శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మరి ఇస్లామాబాద్ వరకు పోయి మన ఆర్మీ చొచ్చుకొని పోయినప్పుడు కానీ, కార్గిల్ కానీ ఎన్నో అప్పుడు పాకిస్తాన్కి బుద్ధి చెప్పినప్పటికీ వాళ్ళ వక్ర బుద్ధిని పోగొట్టుకోకుండా తీవ్రవాదాలను పోషిస్తూ మరి మొన్న పహల్గాం లోపల మరి ఒక మతాన్ని మరి చూయిస్తూ, మీరు ఏ మతం అంటని చెప్పి ఆ మతాన్ని చూయిస్తూ వారిని ఊచకోత కోసినందుకు మరి ఆ మొత్తం ముక్త కంఠంతో భారతావని మరి ప్రతి ఒక్కరు ఖండించారు ఆ దుశ్చర్యను. దానిలో భాగంగా మన ఇండియన్ ఆర్మీ ఈరోజు ఆపరేషన్ మరి సింధూర్ అంటే మరి ఒక హిందువా, ముస్లిమా, ఇంకా క్రిస్టియన్ అడిగి ఓ హిందువులనే మరి లక్ష్యంగా పెట్టుకొని వారి నుదుటిని బొట్టును చెరిపేసినందుకు ఆపరేషన్ సింధూర్ పేరుట మరి ఒక ఆపరేషన్ను మరి మన ఇండియన్ ఆర్మీ మరి పాకిస్తాన్ తీవ్రవాదుల తీవ్ర స్థావరాలపైన, తొమ్మిది మరి స్థావరాలపైన ఆ లక్ష్యాన్ని గురి చేసి వాళ్ళ 70 మంది తీవ్రవాదులను చంపేయడం కాకుండా ఇంకో 100 మంది గాయాల పాలయ్యారు. వారు చేసిన దానికి మన భారతావని మొత్తం పులకించిపోయింది. ప్రతి ఒక్కరు కూడా మా పార్టీలకు అతీతంగా మన ఇండియా భారత ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ఏదైనా సరే పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పాల్సిన తరుణం ఉన్నది. ప్రతిసారి కూడా వాళ్ళ కుయుక్తులు ఇట్లా బయటపడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మనం అందరంగా కూడా ఏకతాటి పైన మరి మన ఇండియన్ ఆర్మీకి మరి అందరం కూడా మద్దతుగా ఉండి మనము భారత వారిలో ప్రతి ఒక్కరు మనం ఒక్కటే అని చెప్పి నిరూపించాల్సిన తరుణం ఉంది. కాబట్టి వారికి మా నేషనల్ డిఫెన్స్ వర్కర్స్ యూనియన్ తరఫున మన సైనికులకు సైల్యూట్ తెలియజేస్తూ ఈ మన మునుముందు కూడా మన భారతదేశానికి ఏం అవసరం వచ్చినా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇండియన్ ఆర్మీకి కానీ మద్దతుగా మనమందరం కూడా ఏకతాటిపైన నిలబడి మరి మన భారతదేశానికి, మన భారతీయుల పట్ల ఉన్న ప్రేమ, భారతదేశం పట్ల ఉన్న ప్రేమను మరి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఏకతాటిపై నిలబడదామంటే అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భారత్!
జై.